అలా ఈరోజు అలాంటి మనసు చాలామంది స్త్రీలో లేదు, కనబడట్లేదు ప్రియదేని బిడ్డ. ఈరోజు స్త్రీల మీటింగ్కి వచ్చిన ప్రియ సహోదరి ప్రభు ఈరోజు మనందరూ సూ మనందరితో సూటిగా మాట్లాడు. ఎలాంటి మనసును కలిగి ఉన్నావు? ఆ సమర్పణ అనే మనసుని కలిగి ఉన్నావా? హల్లెలూయా. తండ్రిని తల్లిని మరిచి ఏం చేయాలంట? మర్చిపోవాలా. మన ఏం చేయాలంట? మన స్వజనాన్ని అలాగే తండ్రి ఇంటిని ఏం కావాలంట? మరచిపోవాలి. అలలు కుమారి చెవియొగ్గుము, చెవియొగ్గి ఆలకించుము. ఎంత అద్భుతమైన మాట అంటున్నాడు. కుమారి ఆలకించుము, ఆలోచించి చెవియొగ్గుము, నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా నిజంగా మనం వివాహం అయిన తర్వాత మన ఇంటి మన అత్తగారింటికి మనం అంకితం కావాలి. ఇంకా వారికే ఏది చేసినా వారి కోసమే. హల్లెలూయా. ఇక్కడ నిజంగా ప్రభు మాట్లాడుతున్నాడు, సంఘము క్రీస్తుకు మాత్రమే అంకితం కావాలి మరియు తన గతాన్ని లేకపోతే పాప భరితమైన అలవాట్లు ఏం చేయాలంటే విడిచిపెట్టాలి. హల్లెలూయా. ఎందుకంటే మనం ఎవరు? వధువు సంఘం. కాబట్టి సంఘానికి మనం ఏం కావాలి? దేవునికి అంకితం కావాలి, క్రీస్తుకి అంకితం కావాలి. మన పాప భరితమైన లేకపోతే పాపంతో జీవిస్తున్న అలవాట్లన్నీ మనం ఏం చేసుకోవాలి? తీసివేసుకోవాలి. ఎందుకంటే ఈ రాజు నిన్ను కోరుకున్నాడు, క్రీస్తు నిన్ను కోరుకున్నాడు. కాబట్టి మనలో మలినం ఉండడానికి లేదు, ముడత ఉండడానికి లేదు, మచ్చ ఉండడానికి వీల్లేదు, ఏ పాపం ఏ చీకటి మనలో ఉండడానికి వీల్లేదు. నిజంగా అలాంటి అద్భుతమైన జీవితాన్ని, నిష్కలంకమైన నిర్దోషమైన మనసు మనకు కలిగి ఉండాలి ప్రియదేని బిడ్డ. రోజు ప్రభు మాట్లాడితే ఈ పదో వచనం మనం చూస్తే, నీ తండ్రి ఇంటిని నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము. హల్లెలూయా. అంకితం కావాలి, దేవునికి మనం అంకితం కావాలి ప్రియదేని బిడ్డ. ఎందుకంటే నిన్ను కోరుకున్నాడు, అనేకులు కోరుకోలేదు. దేవుడు ప్రభు నిన్ను కోరుకున్నాడు కాబట్టి నిన్ను కోరుకున్న నీవు ఆయన ఏం చెప్తే ఆయనకి అంకితం కావాలి. ఈరోజు హల్లెలూయా. ఈరోజు ప్రియదేని బిడ్డ ప్రభు మాట్లాడుతున్నాడు. ఈరోజు చాలామంది ఏం చేస్తున్నారు తెలుసా? భర్త భార్యను ఏం చేసి ప్రేమిస్తూ ఉంటారు, ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. అది మాత్రమే భార్యలు కూడా భర్తలు ఎంతగానో ప్రేమిస్తూ ఉంటారు. నిజంగా ఎంత ప్రేమ అని చూస్తున్నామంటే గడిచిన పితరుల మన దినాల్లో మనం చూస్తే భార్య భర్తల మధ్య సంబంధం ఒక చక్కటి అనుబంధం, ఒక చక్కటి బంధం. వాళ్ళు ఎన్నో సంవత్సరాలు వారు కలిసి జీవిస్తే జీవిస్తుంటారు కాబట్టి వాళ్ళు ఎంతో ప్రేమ అన్యోన్యత కలిగి ఉంటుంది. ఈ రోజులో మనం గమనిస్తే పెళ్ళైన సంవత్సరానికే విడాకులు, డైవోర్స్. పిల్లలు కన్న తర్వాత కూడా కొంతమంది ముగ్గురు నలుగురు పిల్లలు అంటారు. ఆ కన్న తర్వాత కూడా కొంతమంది ఏమో అంటే మనసు వారికి ఏక మనసు ఏక హృదయం ఉండకుండా ఉంటుంది ప్రియదేని బిడ్డ. అందుకే డైవోర్స్ అవుతుంటాయి. పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత కూడా డైవోర్స్ అయ్యి భయంకరమైన భయంకర పరిస్థితులు గుండా వెళ్ వెళ్తూ ఉంటారు. ఆయన విడాకులు చేసుకుంటారు, ఇంకో వ్యక్తితో పెళ్లి చేసుకుంటుంటారు. ఈరోజు చాలా సహజంగా జరుగుతుంది, సాధారణంగా మామూలుగా ఉన్నారు ప్రియదేని బిడ్డ. అందరిలో ఇలాంటి భయంకర పరిస్థితి. ప్రభు నిన్ను కోరుకున్నాడు, భర్త నిన్ను కోరుకున్నాడు, ఎన్నుకున్నాడు, నిన్ను నిన్ను సెలెక్ట్ చేసుకున్నాడు ఆయన. అంటే ఆయన మాట ప్రకారం నువ్వు ఉండాలి. ఇరువురికి ఏక మనసు. ఒకవేళ అలాంటి మనసు లేదనుకోండి, కలిసి ప్రార్థన, దేవా మా ఇరువురికి భార్య భర్తలు ఏక మనసు ఏక హృదయం నాకు దయ మాకు దయచేయండి అయ్యా, అలలు ఏక మనసుతో మాకు నింపండి అయ్యా, ఆ మనసు మాకు ఇవ్వండి అని ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో అలాంటి మనసు ఏక హృదయాన్ని మీకు అనుగ్రహిస్తాడు. మీ కుటుంబంలో ఎలాంటి గొడవలు ఉండవు ప్రియ, ఎలాంటి గొడవలు కాదు, ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు. ఇంకా చనిపోయేంత వరకు ఇరువురి మధ్య భార్యాభర్తల మధ్య ఎంతో ప్రేమ అన్యోన్యత ఉంటుంది ప్రియదేని బిడ్డ. ఇక్కడ ప్రియ సంగమా, ప్రభు రోజు మాట్లాడుతున్న ప్రియదేని బిడ్డ, మొట్టమొదట మనం చూస్తే నిజంగా ఆ సమర్పణ మనం కలిగి ఉండాలి. దేవుడు నిన్ను కోరుకున్నాడు, మన రాజు మనల్ని కోరుకున్నాడు, ఆయన కోరుకున్నాడు కాబట్టి మనలో ఉండాలి. ఇంకా మన సంఘం అంటే దేవు క్రీస్తు మనం ఏం కావాలి? అంకితం కావాలి. క్రీస్తు కొరకు మనం ఏం కావాలి? అంకితం కావాలి, సమర్పించుకోవాలి ప్రియదేని బిడ్డ. మనలో ఉన్న పాప జీవితం అంతటిని ఏం చేయాలి? పాపపు అలవాట్లు ఒకవేళ ముందు ఉన్నాయేమో అలవాట్లు, పెళ్ళి కాకముందు భయంకరమైన అలవాట్లు ఉన్నాయేమో, పెళ్ళైన తర్వాత వాటన్నిటిని ఏం చేయాలి? నువ్వు తీసివేసుకోవాలి. ముందులాగా ఉండడానికి వీల్లేదు. ముందులాగా పెళ్ళైన తర్వాత నా ఇష్టం ఎక్కడైనా వెళ్తానంటే కాదు. చాలామంది వివాహం అయిన తర్వాత కూడా భార్యలు ఎట్లా అంటే అట్లా ఇష్టం వచ్చినట్లు వెళ్తూ ఉంటారు. ఇష్టం అంటే ఇష్టం వచ్చినట్లు భర్తలకు చెప్పకుండా వెళ్తూ ఉంటారు. భయంకరమైన మనసు అది. అది దేవునికి అయిష్టమైనది కాదు. నీ భర్త నిన్ను కోరుకున్నాడు, వివాహం చేసుకున్నాడు, అది నీ భర్తకు చెప్పకుండా తెలియకుండా ఏది చేయడానికి వీల్లేదు. ఏ ఎక్కడికి వెళ్ళినా ఏ చిన్న పనైనా చేయాలన్నా నీ భర్తను కనుక్కొని అడిగి నువ్వేం చేయాలి? ఆ పని చేయాలి, అక్కడికి వెళ్ళాలి తప్ప నా ఇష్టము మా మమ్మీ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు నేను ఆ ఇష్టం ఇష్టానుసారంగా వెళ్ళేదాన్ని, ఇప్పుడు కూడా అట్లే వెళ్తానంటే కాదు. లిమిట్స్ ఉన్నాయి ప్రియదేని బిడ్డ, కొన్ని పరిమితులు ఉన్నాయి, వాటి ప్రకారం మనం జీవించాలి ప్రియదేని. ఎందుకంటే ప్రభు నిన్ను ఏం చేశాడు? కోరుకున్నాడు. మన పాపము జీవితం అంతా తీసివేసుకోవాలి. దేవునికి అయిష్టమైన మనసు అంతా మనలో తీసివేసుకోవాలి. దేవునికి ఇష్టానుసారంగా దేవుడు నన్ను ఎన్నుకున్నాడు, కోరుకున్నాడు, నేను దేవునికి ఇష్టమైన బిడ్డగా నేను మారాలి, దేవునికి ఇష్టమైన పాత్రగా నేను ఉండాలి. మొంగ అడుకురాపమ్మ, దేవునికి ఇష్టమైన పాత్రగా నేను ఉండాలి.
పనికొచ్చే పాత్రగానే ఈ లోకంలో జీవించాలని ఎప్పుడు మనం ఏం చేయాలి, మనసులో ఆ మనసులో ఆ ఆలోచన మనం కలిగి ఉండాలి ప్రియదేవుని. హల్లెలూయా. ఈరోజు చాలామందికి ఇలాంటి మనసు ఉండదు. పాప పెళ్లి చేసుకున్న తర్వాత భయంకరమైన ఆలోచనలు, అక్రమ సంబంధాలు కలిగి ఉన్నారు. ఈరోజు వివాహం చేసుకున్న తర్వాత కూడా, పిల్లలు కన్న తర్వాత కూడా కొంతమంది భయంకరమైన దుష్ట ఆలోచనలు, అక్రమ సంబంధం, పాప అలవాట్లతో ఈరోజు చాలామంది స్త్రీలు ఉన్నారు ప్రియత. అది దేవునికి అయిష్టమైనది. దేవుడు వాటన్ని చూస్తుండే దేవుడు కాదు ప్రియదే. దేవునికి ఇష్టం లేని పని. దేవుడు నిన్ను కోరుకున్నాడు, ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. దేవుడిని రక్షించుకున్నాడు, కోరుకున్నాడు, రక్తంలో కడగబడ్డాను నేను, కాబట్టి నేను ఇంకా చనిపోయేంత వరకు ఆయన ఆయనలాగా ఆయన కొరకు నేను జీవించాలి, ఆయనకే నేను అంకితం కావాలి. ఈ మనసు మనం కలిగి ఉండాలి. రక్షించబడిన, ఆ బాప్తిసం తీసుకున్న, ఆత్మచేత నింపబడిన మందిరానికి వస్తున్న కొంతమంది ఈ పాపపు ఆలోచనలు, పాపపు తలంపులు, పాపపు క్రియలు పోలేకుండా ఇప్పుడు ఏదని పెట్టి అట్లనే పెట్టుకున్నారు. ఆ మలినమంతా హృదయంలో ఉంది. అందుకే ప్రభు అంటున్నాడు, దేవుడు రాజు నిన్ను కోరుకున్నాడు, ఆ రాజుకి నువ్వు అంకితం కావాలి, క్రీస్తుకు అంకితం కావాలి. అయితే నీలో ఆ పాపపు మలినాలు ఉండడానికి వీల్లేదు, ఆ పాపపు కోరికలు ఉండ. ఒకవేళ అలాంటి కోరికలు ఉన్నాయా? ఈరోజు ఎంత భయంకరమైన మనసులు ఉన్నాయంటే నలభై యాభై వయసులో కూడా కొంత స్త్రీలు, ఒక సైంటిఫిక్ రీసెర్చ్లో తెలిసింది ఏంటంటే, ఈ ఏజ్లో ఉన్నవారు అంటే యాభై పైన ఉన్న సంవత్సరం, నలభై సంవత్సరాల పైన ఉన్న వారిలో ఇలాంటి కోరికలు ఎక్కువ కనబడుతున్నాయంట. రీసెర్చ్లో తేలింది. నలభై సంవత్సరాల యవనస్తులు కాదు, నలభై సంవత్సరాల పైబడి ఇంకా మీరు లెక్కేసుకు ఎంతైనా సరే పాపపు కోరికలు, ఆలోచనలు ఇవి ఉన్న ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి కాబట్టి ఈరోజు కుటుంబాలు ఏమవుతుందో తెలుసా, పతనం అయిపోతున్నాయి. కుటుంబాలు ఏమవుతుందో తెలుసా, దిగజారిన పరిస్థితిలో ఉన్నాయి. దేవుడు నిన్ను కోరుకున్నాడు, రాజు నిన్ను కోరుకోండి, భర్త నేను సెలెక్ట్ చేసుకున్నాడు. ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, నా భర్త నన్ను కోరుకు ఎన్నుకొని నన్ను పెళ్లి చేసుకున్నాడు కాబట్టి నేను నాలో ఏ పాపం ఉండడానికి వీలు లేదు, ఏ పాపము మలినపు చూపులు నాలో ఉండడానికి వీలు, నాలో పరిశుద్ధత ఉండాలయ్యా. ఒకవేళ అలాంటి ఆలోచనలు వస్తున్నాయా? సాతాను అలా ఆ విధంగా కూడా మన మీద ఏం చేస్తుంటాడు, దాడి చేస్తుంటాడు. జాగ్రత్త. అపవాది వాడు ఎవరిని మృంగుదామా అనేవాడు గర్జించు సింహం వలె వాడు మన మీద పన్నాంగాలు పన్నుతున్నాడు. జాగ్రత్త. ఇలాంటి ఆలోచనలు ఉన్నాయా? కొన్నిసార్లు కొంతమంది నాకు ఫోన్ చేసి అంటున్నారు, అమ్మ మా గురించి ప్రార్థన చేయండి, నాకు భయంకరమైన చెడు ఆలోచనలు. నిజంగా చెప్తున్నా, ఇలా ఈ ఆలోచనలు చాలా మందిలో ఉన్నాయి. పైకి బాగా కనబడుతున్నాయి కానీ లోపల అన్ని పనికిరాని ఆలోచనలే. ఎవరి గురించో మాట్లాడట్లేదు, స్త్రీల గురించి మాట్లాడుతున్నాను ఇక్కడ. హల్లెలూయా. పాపపు ఆలోచనలు. ఆయన ఫోన్ చేసి అంటుంది, నేను నాకు పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, పెళ్ళయింది పిల్లలు ఉన్నారు, పెద్దోళ్ళు అయినారు, కానీ ఆ మనసు పాపపు ఆలోచనలు ఇన్నాళ్ళు ఇంకా పోవట్లేదు.
ఆ మనసు, ఆ ఆలోచన తీసివేసుకోవాలి, నా వల్ల కావట్లేదు, ఆ ఆలోచన నాలో పోవట్లేదు, ఎట్లా ఎట్లా నా ఎట్లా జీవించాలో నాకు ప్రా నా గురించి ప్రార్థన చేయండి అమ్మా, ప్రార్థన చేయండి సిస్టర్ అని చెప్తుంది. ప్రార్థన రిక్వెస్ట్ అడుగుతుంది ప్రియదేవుని. నిజంగా మనం అందరం ప్రార్థన చేయాలి. స్త్రీలుగా ఇలాంటి ఆలోచనలు కలిగి ఉన్న వారి కొరకు మనం ఏం చేయాలి? దేవుడు నిన్ను కోరుకున్నాడు, రాజు నిన్ను కోరుకున్నాడు, యేసయ్య నిన్ను కోరుకున్నాడు. ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, ఆయన నిన్ను కోరుకున్నాడు. ఆ కోరుకున్న ఆయన విడిచిపెట్టిపోవడం కాదు. నీ భర్త నిన్ను కోరుకొని నీకు వివాహం చేసుకున్నాడు, నీ భర్తకు మోసం చేసి వెళ్ళిపోవడం కాదు ప్రియదేని బిడ్డ. ఎంత శాపం వస్తుందంటే అంత శాపం నేను చెప్పట్లే చెప్పలేను. కానీ నిజంగా అలాంటి మనసు ఒకవేళ ఒకరిలో ఏమన్నా ఉంటే నిజంగా ఇప్పుడే తీసివేసుకుందాం ప్రియదేని బిడ్డ, తీసివేసుకోవాలి. నిన్ను కోరుకున్న రాజు నిన్ను కోరుకున్నాడు, నీ గురించి రక్తాన్ని కార్చాడు, అమూల్యమైన నిష్కలంకమైన నిర్దోషమైన రక్తాన్ని నీ కొరకు దారబోసాడు ప్రియదేని. ఆ కల్వరిగిరిలో ఆ మూడు మేకుల మధ్య ఆయన ఏమయ్యాడు? వదకు తేబడిన గొర్రె పిల్లగా మారాడు. గట్టిగా చప్పట్లు కొడదాం, నిద్ర అంత పోవునుగాక యేసు నామంలో. నిద్ర వస్తున్న వారు మొంగడుకున్నారు దయచేసి. ఇది మామూలు వాక్యాలు కాదు, ఎంతో కష్టపడి ప్రయాసతో చెప్తున్న మాటలు, దేవుని స్థలంలో కనిపెట్టి చెప్తున్న మాటలు, మామూలు మాటలు కాదు ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ సంగమా ప్రభు మాట్లాడు, దేవుడు నిన్ను కోరుకున్నాడు, రాజు నిన్ను కోరుకున్నాడు, క్రీస్తు నిన్ను కోరుకున్నాడు. అలలు ఆయన కోరుకున్న నీవు ఏ విధంగా సమర్పణ, సాక్రిఫిషియల్ లైఫ్ నీలో ఉందా? హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, మనలో ఉన్న పాపపు అలవాట్లు అన్నీ తీసివేసుకోవాలి. ఈ పదో వచనం మనం చూస్తే ఆ మనం సా సమర్పణ జీవితాన్ని మనం కలిగి ఉండాలి. తల్లిదండ్రులు మర్చిపోవడం అంటే చాలా కష్టమే. హల్లెలూయా. తల్లిదండ్రులు మర్చిపోయి అత్తవారినే ప్రేమించాలి, అత్తనే ప్రేమించాలి, మామనే ప్రేమించాలి కదా, అత్తగారింట్లో అందరినీ ప్రేమించాలి, బాగా చూసుకోవాలి, ఒక బాధ్యత నీకు అప్పగించాడు. అది చాలా కష్టమే. తల్లిదండ్రులు వదిలేసి ఎక్కడో వారిని వదిలేసి ఆ అత్తగారింటికి వచ్చిన మనము వారినే ప్రేమించాలంటే చాలా కష్టంగా ఉంటుంది, చాలా కష్టంగా బాధగా కూడా ఉంటుంది. తల్లిదండ్రులు నేను ప్రేమించలేదే కొన్నిసార్లు అనిపిస్తుంది, నా తల్లిదండ్రులు నేను ప్రేమించింటే, నేను వారిని బాగా చూసుకుని ఉంటే ఖచ్చితంగా నా అత్తగారిని కూడా, ఆ మామగారిని కూడా నేను బాగా చూసుకుంటే దాన్ని. నిజంగా నీ తల్లిదండ్రులు సరిగా చూసుకొని ఉంటే ఖచ్చితంగా నీ అత్తమామలు చూసుకుంటావు నువ్వు. హల్లెలూయా. నేను ఎన్నోసార్లు ప్రార్థన చేస్తూ వస్తాను, నిజంగా ప్రభువా నాకు కూడా అలాంటి మనసు దయచేయండి, అందరినీ ప్రేమించే మనసు దయచేయండి. ఈరోజు అందరినీ ప్రేమించే మనసు మనకు లేదు ప్రియదేని బిడ్డ. అలా అందరినీ ఒక విధంగా ప్రేమిస్తామా? ప్రేమించాం. ఆ ప్రేమలో కూడా మార్పులు ఉంటుంది. మనుషులు ఉండే కొద్దీ మనుషులను బట్టి మన ప్రేమలు మారుతూ ఉంటాయి.
హల్లెలూయా, హల్లెలూయా. మా అత్తగారు బెడ్ రిడన్గా అయినప్పుడు లాస్ట్ స్టేజ్లో ఆమె చాలా భయంకరమైన పరిస్థితిలో వెళ్ళిపోయింది ప్రియదేని బిడ్డ. అది చూస్తున్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. అంత భయంకర, అంత పెద్ద ఏజ్లో ఆమె బాధపడుతుంటే బాగా చాలా బాధ అనిపించింది. దేవా, నా తల్లిదండ్రులు చూ నా తల్లిలాగా నేను చూసుకోవాలి. ముందు ఎట్లా మాట్లాడడం, కొన్నిసార్లు ఎట్లా మనకు మన నోటి మాటల ద్వారా బలహీన ద్వారా మాట్లాడుతుంటాం, కొన్నిసార్లు అత్తమామలు మాట్లాడుతుంటాం కదా, మన వారిని కుటుంబ రక్త సంబంధాలు మాట్లాడుతుంటాం. కానీ మనం ఏం రికగ్నైజ్ చేయాలి, మనం మనం ఏం చేయాలి తెలుసుకోవాలి ప్రియదేని. నేను నా తల్లిని తల్లిని ఎట్లా ప్రేమిస్తానో నా అత్త మామని కూడా ప్రేమించాలి. నేను ఒకటే దేవా, అలాంటి మనసు నాకు దయచేయండి అయ్యా. నిజంగా ఆమె కష్టంగా ఉంది, బాధపడుతుంటే, కొన్నిసార్లు బ్రష్ కూడా చేసుకోలేని స్థితిలో ఉంటే ఆ మొగ చేయిట్ల బట్టి బ్రష్ చేస్తూ చేస్తుంటే ఒక ఆలోచన, అయ్యా నాకు ఇచ్చిన ఈ మనసును బట్టి నీకు వందనాలయ్యా. నేను మా తల్లిదండ్రులకు ఆ విధంగా ఆ విధంగా చేయలేదు, కానీ మా అత్తకు చే మా అత్తగారికి చేయడానికి నాకు అలాంటి చక్కటి అవకాశాన్ని ఇచ్చావయ్యా. మా అత్తమామలు చూసుకోవడానికి నాకు కృపనిచ్చావు. నిజంగా చాలా సంతోషపడ్డాను ప్రియదేవుడు. మా మామ కూడా అప్పుడు చాలా భయంకర పెరాలసిస్తో ఉన్నప్పుడు నిజంగా ఆయన ఎప్పుడంటే అప్పుడు లేచేవారు. ఎప్పుడంటే లే అంటే మామూలుగా అనుకోని మామూలు వ్యక్తిని అనుకోని లేచేవాడు, పడిపోయేవారు. నాకు కొంచెం శబ్దం వస్తే చాలా మెలకు వచ్చేస్తుంది. పక్కన రూము ఇట్లా ఎదురు ఎదురు రూములు ఉన్నాయి. మేము ఈ మా అత్త మామ ఒక రూమ్లో ఉంటారు, మేము ఒక రూమ్ పక్క రూమ్లో ఉంటాం. గట్టి శబ్దం, ఒక చిన్న శబ్దం వచ్చినా లేచేదాన్ని. మధ్యరాత్రి ప రెండు అట్లా అయ్యేది. ఆయన లేచి బాత్రూమ్ వాష్రూమ్ కన్నా వెళ్ళే పాపలుగా అలవాట్లు వాళ్ళే వెళ్ళేవాడు, లేసేవాడు. లేగానే పడేవాడు, దన్నని శబ్దం వచ్చేది. నాకు కొంచెం శబ్దం వచ్చి లే పరిగెట్టుకుంటూ పాస్టర్ గారు లేపి నీ ఇద్దరం కలిసి వచ్చి లేపితే లేపి లేపి అని కొన్నిసార్లు అది మంచం తగిలి ఒకసారి అయితే బ్లీడింగ్ అవుతుంది, హెవీ బ్లీడింగ్ అయింది ప్రియదేని బిడ్డ. నిజంగా ఎందుకు ఈ విషయాన్ని నన్ను చెప్తున్నానంటే, నీకు నాకు అలాంటి మనసు మనం కలిగి ఉండాలి ప్రియదేని బిడ్డ. నీ తల్లిదండ్రులు ఆ విధంగా ప్రేమించుంటే ఖచ్చితంగా నీ అత్తమామలు కూడా చూసుకుంటావు. ఈరోజు తల్లిదండ్రులు కూడా ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంటారు కొన్నిసార్లు, ఎన్నోసార్లు హేళనగా మాట్లాడుతుంటాం మన తల్లిదండ్రులు. నీకు తెలియలేమ్మా, నువ్వు కూర్చో, నీకేం తెలుసు, నువ్వు నేను చదువుకున్నాను ఇంత తెలుసు నాకు, నీ నువ్వేం చెప్పొద్దు అని మనం మాట్లాడుతుంటాం తల్లిదండ్రులు. నిజంగా చెప్తున్నాం ప్రియదేని బిడ్డ, ఇవన్నీ ప్రాక్టికల్గా జరుగుతున్న చెప్తున్న మాటలే చెప్తున్నాను. మన తల్లిదండ్రులు కూడా మనం ఏం చేస్తుంటాం, హేళన మాటలు మాటలు అయ్యి నీకేం తెలుసు, నువ్వు నీకేం తెలుసు, నీకు నువ్వేం చదువుకున్నావని తెలుసు అని మాట్లాడుతుంటాం ప్రియదేని బిడ్డ. నీ తల్లిదండ్రులను సరిగా చూసుకుంటే నీ అత్తమామలను చూసుకునే మనసు నీలో ఉంటుంది. వారిని కూడా చూసుకుంటావు వారి ఇబ్బందులో ఉన్నప్పుడు. నువ్వు అట్లే ఉంటావా? నువ్వు కూడా పెద్దదాని అవుతావు, పెద్దవాడు అవుతావు. నీ వారు నీ పిల్లలు కూడా చూసుకునే ఆ వా చూసుకోవాలి. ఎప్పుడు గుర్తు, నేను కూడా ఒకరోజు ఈ విధంగా మారుతానేమో, నా పిల్లలు కూడా నా ఈ విధంగా నన్ను చూసుకోవాలి. ఎప్పుడు ఆలోచించాలి, ఇలాంటి ఆలోచన మనం కలిగి ఉండాలి. అందుకే ప్రభు అంటుంది, రాజు నిన్ను కోరుకున్నాడు, అలా యేసు నిన్ను కోరుకున్నాడు. అందరినీ కోరుకో, ఎంతోమంది ఉన్నారు లోకంలో, అందరినీ కోరుకోలేదు. కానీ దేవుడిని ఎందుకు కోరుకున్నాడో తెలుసా?
దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి, ఆయన కృపచేత నిన్ను రక్షించాడు కాబట్టి. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఆయన కృపచేత నిన్ను రక్షించుకున్నాడు. హల్లెలూయా. కేవలం ఆయన కృప ద్వారా మనం రక్షించబడ్డాం ప్రియదేవుని బిడ్డ. నిజంగా ఈ మాట చదువుతుంటే నిజంగా ఎంతో సంతోషం. దేవా, నాతో మాట్లాడుతున్న ఈ మాటను బట్టి నీకు వందనాలయ్యా. నీ స్వజనులు నీ తండ్రి ఇంటిని మరువము. ఎన్నోసార్లు మనం తల్లిదండ్రులు ఎక్కువగా ప్రేమిస్తుంటాం, మన ఇంటి వారిని, భర్త ఇంటి వారిని మనం ఏం చేస్తుంటాం, వారిని ప్రేమించం. కానీ ప్రభు అంటున్నాడు, అందరినీ మనం ప్రేమించాలి. అలలు అందరినీ ఏం చేయాలి, మనం ప్రేమించాలి. హల్లెలూయా, హల్లెలూయా. మనలో ఉన్న పాపపు అలవాట్లు మనం ఏం చేయాలి, దేవుడు మనం దేవుడు నిన్ను ఎందుకు కోరుకున్నాడు అంటే నీలో ఉన్న పరిశుద్ధతను చూసి దేవుడు కోరుకున్నాడు. నీలో ఉన్న నీలో నాలో ఉన్న పరిశుద్ధతను చూసి దేవుడు కోరుకున్నాడు, ఇష్టపడ్డాడు. హల్లెలూయా. కాబట్టి మనలో ఏ పాపం ఉండడానికి వీల్లేదు, ఏ దాగు మచ్చ ముడత కలంకం ఉండడానికి వీల్లేదు. పరిశుద్ధమైన ఘటాలుగా ప్రభు మనల్ని చేశాడు. అలలు ఈ ఘటం ఏం కావాలంట, పరిశుద్ధంగా ఉండ, పరిశుద్ధంగానే వెళ్ళిపోవాలి. అలలు పరిశుద్ధమైన జీవితం, పవిత్రమైన జీవితం దేవుడు కోరుకుంటున్నాడు. అలలో మనలో పవిత్రత అపరిశుద్ధం ఉండడానికి వీలు ఎప్పుడు మనం పరీక్షించుకుంటూ ఉండాలి. ప్రార్థన, దేవా నాలో పరిశుద్ధతను దయచేయండి, పవిత్రతను దయచేయండి. తెలుసో తెలియక ఈ పాపము అపవిత్రత నాలో ఉందయ్యా, తెలుసో తెలియక ఈ పని చేశాను, పాప పని చేశాను, నన్ను క్షమించండి అయ్యా, మీ రక్తంతో నన్ను కడగండి, శుద్ధినిగా నన్ను మా శుద్ధురాలుగా చేయండి అని ఎప్పుడైతే అడుగుతావో నిజంగా అలాంటి మనసే ప్రభు మనకిస్తాడు. ప్రియదేవుని బిడ్డ, ఆ పరిశుద్ధతను ఇస్తాడు. హల్లెలూయా. అంటే ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. నిజంగా ఈ కీర్తన నిజంగా నిజంగా ఎంత అద్భుతమైన కీర్తన అంటే, ఇక్కడ కీర్తనాకారుడు వివాహ వివాహానికి సిద్ధమవుతున్న సిద్ధమవుతున్న రాణి గురించి మాట్లాడుతున్నాడు. ఇక్కడ వివాహానికి సిద్ధమవుతున్న సంఘం గురించి మాట్లాడుతున్నాడు. సంఘం గురించి మాట్లాడుతూ ఇక్కడ హల్లెలూయా, ఫిజికల్గా కాదు, శారీరకంగా కాదు, సంఘానికి ఆధ్యాత్మికంగా మర్మం ఉంది. ఇక్కడ సంఘం గురించి మాట్లాడుతున్నాడు. కానీ సంఘం ఎట్లున్నా ముడత మచ్చ ఎలాంటి కలంకము లేని సంఘంగా, వధువు సంఘంగా మనం మారాలి. వధువు సంఘంగా, ఆయన కోరుకునే సంఘంగా, ఆయనకు ఇష్టపడే సంఘంగా, ఆయనకు మనం నచ్చే సంఘంగా మనం ఉండాలి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అంటే ప్రియదేని మొట్టమొదటిగా మనం చూస్తాం, నిజంగా నీ ప్రజలను నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టు. ఎందుకో తెలుసా? మన భర్త వారితో అంటే వారితో మనం ఏం చేయాలి, సంబంధాన్ని ఏర్పరచుకోవాలి. ఎప్పుడూ పుట్టింట్లో ఉంటే నీ భర్త వారితో అత్తవారి వారింట్లో ఎట్లా సంబంధం ఏర్పరచుకుంటాం, ఆ బాండింగ్ ఎట్లా ఉంటుంది, ఏ విధంగా కనెక్ట్ అవుతావు.
ఎప్పుడు ఆలోచన, ఎప్పుడు నా తల్లి, మా మమ్మీ, మా డాడీ వాళ్ళేనా, వాళ్ళతోనుంటే వాళ్ళతో ఎక్కువగా ఎక్కువ సంబంధం. నీ అత్తగారి వారింట్లో, అత్తవారి వారింట్లో కూడా నువ్వేం చేయాలంట, వారితో కూడా ఎక్కువ సంబంధం కలిగి ఉండాలి. బాండేజ్, ఆ బాండింగ్ ఉండాలి, సారీ బాండింగ్ ఉండాలి. ఇప్పుడు కనెక్ట్ కావాలి వారితో ఎక్కువ. హల్లెలూయా, హల్లెలూయా. అప్పుడే నువ్వేం చేయ, సమర్పణ జీవితాన్ని కలిగి ఉంటావు. హల్లెలూయా. రెండోదిగా మనం చూద్దాం చూడండి, పదకొండవ వచనం చదవండి దయచేసి. లెవెన్.
నీ రాజు నీ ప్రభువు అతడు నీ సౌందర్యమును కోరినవాడు
నీ రాజు నీ ప్రభువు అతడు నీ సౌందర్యమును కోరినవాడు అతనికి నమస్కరించుము.
అతనికి నమస్కరించుము.
హల్లెలూయా. ఇక్కడ ఎంత అద్భుతమైన మాట అంటే పదకొండవ మాట, ఈ రాజు నీ ప్రభు అతడు నీ సౌందర్యమును కోరినవాడు. రాజా నీకు అందంగా ఉండాలని కోరుకుంటున్నాడు. రాజు ఏమంటున్నాడు తెలుసా? మనం అందరము అందంగా ఉండాలని కోరుకుంటున్నాడు కదా. ఎవరికైనా ఇష్టమా నేను అందంగా ఉండదు, నన్ను చూసిన వారందరూ ఏమి ఇట్లుందని చెప్పాలనుకుంటారా? ఈ లోకంలో పుట్టిన ప్రతి వ్యక్తి నేను బాగా అందంగా కనబడాలి, అందంగా ముసలోళ్ళు కూడా అందంగా కనబడాలనుకుంటారు. నేను బాగా వారు అందం కనపడడానికి మంచి డ్రెస్సులు వేసుకుంటారు, చక్కగా తలదూకుంటారు, మంచిగా శుభ్రంగా ఉంటారు. ఎందుకు? నేను అందం కనపడాలని. ఈరోజు ప్రభు అంటున్నాడు, నిజంగా నిజంగా ఎంత గొప్ప విషయం అంటే మన రాజు నువ్వు అందంగా ఉండాలని కోరుకుంటున్నాడు. మన యేసయ్య మన అందం, వధువు సంఘం ఎట్లుండాలంట? అందంగా ఉండాలని కోరు. అందుకే అంటున్నాడు, ఈ రాజు నీ ప్రభు అతడు నీ సౌందర్యంను కోరినవాడు. సౌందర్యాన్ని కోరినవాడు కాబట్టే నిన్ను కోరుకున్నాడు. హల్లెలూయా. కాబట్టి అందం అందం మనకు ఉండాలి. నేను అంటుంది ఫిజికల్ బ్యూటీ కాదు, నేను అంటుంది స్పిరిచువల్గా, ఆధ్యాత్మికంగా మనం అందంగా ఉండాలి. మన అంతరంగం ఎంత అందంగా ఉంటే అంత గొప్పగా అంత గొప్పగా రాజు మనల్ని కోరుకుంటాడు. ప్రియది మన అందాన్ని ఆయన కోరుకుంటాడు, ఇష్టపడతాడు. హల్లెలూయా. పెళ్ళి బా పెళ్ళిలో మనం వెళ్తే మనం ఎవరి దగ్గర ఫస్ట్ ఎవరు మన చూపు అంతా ఎవరి మీద ఉంటుంది? అందరూ పెళ్లి కూతురు ఎక్కడ, పెళ్లి కూతురు ఎక్కడ, ఎంతమంది ఎన్ని వేసుకొచ్చి ఎన్ని నగలు ఎంత అందంగా రెడీ అయినా వారి మీద దృష్టి ఉండదు మన ఉండదు. కానీ పెళ్లి కూతురు ఎక్కడ, పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు కన్నా పెళ్లి కూతురు ఎక్కడ వెతుకుతూ ఉంటాం, ఎక్కడ పెళ్లి కూతురు కనబడట్లేదని. ఆడ నుంచి ఈటి నుంచి videos, కెమెరాస్, ఫోన్, మొబైల్ చూసి మొబైల్ తీసుకుని ఏం చేసి ఫొటోస్, సెల్ఫీస్ అన్నీ తీసుకుంటారు. ఎందుకు? వారు ఎంత అందంగా అలంకరించబడ్డారు, ఎంత సౌందర్యంగా ఉంటారో కదా. పెళ్లి దినా నిజంగా నిజంగా ఎందుకో తెలియదు కానీ పెళ్లి టైంలో అందరూ చాలా అందంగా ఉంటారు ప్రియదేని బిడ్డ. ఆ వివాహ దినా నిజంగా ముందు కన్నా ఎప్పుడు లేనంతగా ఆ వివాహ దినంలో చాలా అందం కనబడింది. ఎందుకంటే అది దేవుడిచ్చిన సౌందర్యం. గట్టిగా చప్పట్లు కొడదాం ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. దేవుడిచ్చిన అందం, అది సౌందర్యం. నువ్వేదో అన్ని మేకప్లు వేసుకుని అది వేసి దానివల్ల కాదు వచ్చింది కాదు, అది దేవుడిచ్చిన సౌందర్యము. దేవుడు నిన్ను అలంకరించాడు.
హల్లెలూయా. ఆయన రక్తాన్ని కార్చి, ఆయన మనకు రక్తాన్ని కార్చి, ఆయన అంత పదివేలలో అతి సుందరుడు అంట. ఆయన ఎలాంటి వాడు? ఆయన పదివేలు అతి కాంక్షణీయుడు. ప్రియదేని బిడ్డ, పదివేలు అతి కాంక్షణీయుడు, సుందరుడు, అంత గొప్ప సుందరుడు, అతి కాంక్షణీయుడు. నీ కోసం, నీకు నా కోసము మనం అందంగా ఉండాలని, అందంగా మనం మార్చాలని, అందంగా అలంకరించబడాలని ఆయన మన కొరకు ఏమయ్యాడు? స్వరూపము లేనివాడుగాను, సొగసు లేనివాడుగాను, వ్యాధిని అనుభవించిన వాడుగాను, వ్యసనాక్రాంతుడుగా మారిపోయాడు. గట్టిగా చప్పట్లు కొడదామా? ఎందుకో తెలుసా? నీకు నాకు ఆ సౌందర్యాన్ని ఇవ్వడానికి, అలంకరించడానికి అంత గొప్ప దేవుడు, పదివేలలో అతి సుందరుడైన దేవుడు, స్వరూపము లేని వానిగాను. కీర్తనలు యాభై మూడులో మనం ఆ వచనాలు మనం చూస్తే, అధ్యాయంలో మనం చూస్తే, నిజంగా స్వరూపము లేని వానిగాను, సొగసు లేని వాని, వ్యాధిని అనుభవించిన వ్యక్తిగాను, వ్యసనాక్రాంతుడుగాను మారిపోయాడు ప్రియదేని బిడ్డ. అలా ఎందుకు? మనల్ని సౌందర్యవంతులుగా చేయడానికి, అందంగా మార్చడానికి. ఎందుకంటే ఆయన కోరుకుంటున్నాడు మనతో వివాహం చేసుకోవడానికి. వరుడైన దేవుడు వధువు సంఘాన్ని వివాహం చేసుకోవడానికి, ఆ గొర్రెపిల్ల మహోత్సవంలో మనం అందరం కనబడడానికి, అందంగా కనబడడానికి మన కొరకు సిద్ధ ఆయన ఎదురు చూస్తున్నాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట నిజంగా. ఈ రాజు నీ ప్రభు అతని సౌందర్యమును కోరినవాడు. ఇక్కడ రాజు తన వధువైన సంఘాన్ని ఎంత అందంగా కోరుకుంటున్నాడో చెప్పబడింది ఈ కీర్తనలో. హల్లెలూయా. ఎంత అందంగా కోరుకుంటున్నాడు, ఎంత అందంగా ఉండాలని కోరుకుంటున్నాడో ఈ వచనం ద్వారా మనం తెలియ దేవుడు తెలియజేస్తున్న ప్రియదేని బిడ్డ. నిజంగా ఎట్లా మనం అందంగా మారగలం తెలుసా? సంఘం ఎట్లా అందంగా ఉంటుంది? ఇప్పుడు పెళ్లి కూతురు అందంగా ఉండాల ఉండాలంటే అన్నీ మంచి డ్రెస్ వేస్తారు, మంచి చీరలు, నగలు అన్నీ అలంకరిస్తారు. ఎందుకు? అందం కనపడాలని. ఇప్పుడు సంఘం అందంగా కనబడాలంటే ఏం చేయాలి? సంద సంఘం అందం కనబడాలని మన ఇంట్లో ఉన్న నగలన్నీ తెచ్చుకొని మంచి పట్టు చీరలు వేసుకుని వస్తే అది సంఘము దేవుడు ఇష్టపడతాడా? కోరుకుంటాడా? నీకున్న మంచి మంచి కాస్ట్లీ చీరలు కట్టుకొని, నగలన్నీ వేసుకొని, పైనుంచి కింది వరకు నగలు వేసుకొని మంచిగా మేకప్ చేసుకుని వచ్చి మందిరంలో ఉంటే దేవుడు ఇష్టపడతాడా? కోరుకుంటాడా? కోరుకోడు, ఎన్నడూ కోరుకోడు ప్రియదేవుడు. నీ పైరూపాన్ని చూసే దేవుడు కాదు ఆయన. హల్లెలూయా. నీ అంతరంగాన్ని చూసే గొప్ప దేవుడు. నీ హృదయం ఎంత అందంగా ఉందో, ఎంత అలంకరించుకున్నావో, మంచి సుగుణాలతో, మంచి గుణాలతో ఎంత అలంకరించుకున్నా అది చూస్తున్నా, అది కోరుకుంటున్నాడు ప్రియదేవుని బిడ్డ. ఇప్పుడు సంఘం ఎట్లా, సంఘాన్ని ఏ విధంగా ఏ విధంగా ఉంటే ప్రభు కోరుకుంటాడు? ఎవరైనా చెప్పగలరా? సంఘం ఏ విధంగా ఉంటే ప్రభు కోరుకుంటాడు? దేవుడికి సంఘం ఎప్పుడు ఇష్టపడతాడు దేవుడు సంఘాన్ని? ఇక్కడైతే వధువును కదా ఇష్టపడుతున్నాడు వరుడైన దేవుడు, అలంకరించుకుంటే వివాహం వివాహం చేసుకోబోతున్నాడు. అయితే సంఘాన్ని వివాహం చేసుకోవాలి ప్రభు. అయితే సంఘం ఏ విధంగా ఉంటే ప్రభు వివాహం చేసుకుంటాడు? చెప్పండి, గట్టిగా చెప్పండి.
ఆయనలాగా మారడం. హల్లెలూయా. ఇంకా ఆయనలాగా మారడం. ఇంకా ఏం చేయాలి మనము? ఏం చేస్తే సంఘం అందంగా మారుతుంది? అన్యజనులు అనేకులు అన్య జనులను రక్షించడం ద్వారా కదా, క్రైస్తవులుగా మార్చడం ద్వారా దేవుడు ఏం చేశాడంట? ఏం చేశాడు దేవుడు? వాటిని చూసి దేవుడు ఏం చేసి సంతోషపడతాడు. ఆ సంఘానికి, సంఘం ఏమిట్లా ఉండాలంటే అనేక మంది రక్షించే సంఘంగా ఉండాలి ప్రియదేవుని బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. పాపం యొక్క ఆ భయంకరమైన వాటన్ని తీసివేసి సంఘంలో ఉన్న వారు పరిశుద్ధులుగా ఉండాలి తప్ప పాపులుగా ఉండడానికి వీల్లేదు. అది దేవుడు ఇష్టపడదు. నిష్కలంకమైన నిర్దోషమైన సంఘంగా మనం ఉండాలి ప్రియదేవుని బిడ్డ. ఎందుకంటే ఆయన అమూల్యమైన రక్తాన్ని, నిష్కలంకమైన నిర్దోషమైన రక్తాన్ని మన కొరకు కార్చాడు. కాబట్టి సంఘంగా మనం ఎట్లా ఉండాలి? మనలో ఏ దాగు ఉండడానికి వీల్లేదు, ఏ మచ్చ ముడత కలంకము ఉండడానికి వీల్లేదు. హల్లెలూయా. ఇప్పుడు సంఘాన్ని చూసి సంఘం దేవుడు ఎందుకు ఎట్లా వివాహం చేసుకుంటాడు, ఎప్పుడు వివాహం చేసుకుంటాడంటే సంఘము ప్రయాసపడాలి, సంఘము అనేకులు రక్షించే వ్యక్తులుగా ఉండాలి, సువార్త ప్రకటించాలి, అనేకులకు విజ్ఞాపన చేసే వ్యక్తులుగా ఉండాలి, అనేకులకు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. కేవలం వచ్చిపోవడం కాదు, అలా దేవుని సన్నిధి మాట దేవుని మాటలు విని వెళ్ళిపోవడం కాదు, నువ్వు కూడా ప్రయాసపడాలి. అప్పుడే నేను వివాహం చేసుకుంటాడు ఆయన. అప్పుడే ఆ గొర్రె పిల్ల వివాహ మహోత్సవంలో నీ వివాహం చేసుకుంటాడు. ఊరినే వచ్చి వెళ్ళిపోతే కాదు, అది ఇష్టం, అంతగా ఇష్టపడు. వచ్చి వెళ్ళిపోతే అంతగా ప్రభు ఇష్టపడు. సంఘం ఏం చేయాలి? ఇక్కడ పని చేయాలి, సంఘము ప్రయాసపడాలి. నువ్వు పడుతున్నావా? మనం పడుతున్నామా? కొన్నిసార్లు దేవుని సన్నిధి రావడమే చాలా కష్టంగా వస్తుంటాం కదా. దేవుని సన్నిధి రావడమే చాలా కష్టంగా, ఇష్టం ఉండదు మనసులో, కానీ ఏదో రావాలి, నేను వెళ్తే తప్ప జరగదు అన్నట్టు కొన్నిసార్లు వస్తూ ఉంటాం. అది కాదు ప్రియదేని బిడ్డ, ప్రభు నేను ఇష్టపడాలి. సంఘాన్ని చూస్తున్నాడు, అప్పుడే నేను వివాహం చేసుకోవడానికి ఇష్టపడతాడు ఆయన. ఈ మనసు లేకపోతే సంఘానికి నీకు ఆయనకు మంచి బాండింగ్ ఉండదు ప్రియదేని బిడ్డ. దేవునితో కనెక్ట్ కాం, దేవునితో సహవాసం కాం, చేయలేం మనం. ఇప్పుడు చూడండి, ఎవరితోనైనా మనం మాట్లాడుతున్నాం అనుకోండి, ఎక్కువగా మాట్లాడకపోతే మనం మాట్లాడతామా? ఒకసారి ప్రాక్టికల్గా చూడండి, మనం ఎవరితో ఎక్కువగా మాట్లాడకపోతే మనం మాట్లాడి ఇష్టపడతామా? మనతో బాగా మాట్లాడుతుంటే, మనతో ఎప్పుడు మాట్లాడుతుంటే ఏం చేస్తాం? బాగా మాట్లాడతాం, మాట్లాడడానికి ఇష్టపడతాం, ఎప్పుడెప్పుడు మాట్లాడదాం అని ఉంటాం కదా. అదేవిధంగా ప్రభు కూడా నువ్వు దేవునితో ఏం కావాలి? సహవాసం చేయాలి, ఆయనతో మాట్లాడాలి. సంఘంగా మనం ఏం చేయాలి? కష్టపడాలి, పని చేయాలి, ప్రయాసపడాలి, అనేకులు రక్షించే వ్యక్తులుగా మనం ఉండాలి. సంఘం అంటే కేవలము సంఘము కదా, సంఘం ఉంది కానీ మేమేం మేము చేయలేము, పాస్టర్ గారి సేవకులు చేస్తారంటే కాదు ప్రియదేని బిడ్డ. సంఘం కూడా కష్టపడాలి, సంఘం కూడా ఏం చేయాలి? ప్రయాసపడాలి, పని చేయాలి.
సేవకుల బాధ్యత ఏంటంటే వాక్యాన్ని వారు పంచి పెట్టేవారు, వాక్యాన్ని సమృద్ధి అయిన వాక్యాన్ని ఇచ్చేవారు. అయితే సంఘంలో ఉన్న వారు ఏం చేయాలి? ఏం చేయాలి? ప్రయాసపడి ఆ వాక్యం పట్టుకుని ఇతరులకు వెళ్ళాలి, కన అనేక మందిని కనాలి. అలలు కాపరి పని ఏంటంటే చూస్తూ వారికి ఆహారాన్ని పెడుతుంటారు కాపరి పని. కానీ ఆ గొర్రెలు ఏం చేయాలి? కనాలి. ఇప్పుడు సంఘం కూడా కనాలి. అనేక ఆత్మలు, నూతన ఆత్మలు ఏం చేయాలి? కనాలి. ప్రియదేని బిడ్డ, హల్లెలూయా. అంటే ప్రియదేని బిడ్డ, నీ సౌందర్యాన్ని ప్రభు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. మనల్ని అందంగా తీర్చడానికి ప్రభు ఇష్టపడుతున్నాడు. సంఘం ఎట్లుండాలి? అందంగా ఉండాలి. అందంగా సంఘం అందంగా ఉంటే తప్ప ఆయన మనల్ని వివాహం చేసుకోడు. వరుడుగా వధువుగా సంఘం, వధువైన సంఘం మనల్ని వివాహం చేసుకోడు. మనం అందంగా తీర్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు ప్రియదేని బిడ్డ. ఆయన రక్తాన్ని కార్చాడు. మనం సంఘం అంతా అందంగా ఉండాలని ఏం చేశాడు? తన రక్తాన్ని కార్చాడు. ఎలాంటి రక్తం? ఆయన రక్తంలో ఆయనలో పాపం ఉందా? లేదు. నిష్కలంకమైన ఉందా? ఏదైనా చెడు ఉందా? పాపం ఉందా? ఏమీ లేదు. నిష్కలంకమైన, నిర్దోష, అమూల్యమైన రక్తాన్ని నీ కొరకు నా కొరకు కార్చాడు. ఎందుకంటే మనం అందంగా తీర్చబడ్డానికి.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.